ఏపీ సర్వే ఉద్యోగుల సమస్యలపై నిరంతర పోరాటం జిల్లా అధ్యక్షులు మద్దిలేటి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం సంతోషంగా ఉంది. అందరికీ అభినందనలు. విలేజ్ సర్వేయర్ల సమస్యలతో సతమతమవుతున్నారని, వారి సమస్యల పరిష్కారానికి నిరంతర పోరాటం చేస్తానని మద్దిలేటి తెలిపారు. కర్నూలు నగరంలోని ఆర్డీఓ ఆఫీస్ కార్యాలయం ప్రక్కన జరిగిన ఏపీ సర్వే ఉద్యోగుల ఎన్నిక ఏకగ్రీవంగా మద్దిలేటిని ఎన్నుకోవడంతో మద్దిలేటి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ విలేజ్ సర్వేయర్ల సమస్యలపై నిరంతర పోరాటం చేస్తానని ఏపీ సర్వేయర్ల ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు మద్దిలేటి చెప్పారు.
సర్వే అసోసియేషన్ ఎన్నికలు నిన్న ఆర్డీఓ కార్యాలయంలో లోని కాన్ఫరెన్స్ హాల్లో జరిగాయి. అందులో భాగంగా జిల్లా బాడీ ఎంపిక జరిగింది. ఈ ఎంపికలో భాగంగా కర్నూలు జిల్లా ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే విలేజ్ సర్వేర్ల యొక్క సమస్యలు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ సమస్యలు అధికంగా ఉండడం ఆ విషయాలను, ఆ సమస్యలను ఎవరు కూడా గతంలో పనిచేసిన సర్వేర్స్ సంఘం పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళలో వ్యతిరేకత అనేది వచ్చింది. దానివల్ల మనల్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఫీల్డ్ సర్వేలో, ఈ సర్వేలో భాగంగా అనేక సమస్యలు, ఒత్తిడితో కూడిన ఉద్యోగాలు చేయడం వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది. దానివల్ల వాళ్ళలో మా కోసం పోరాడే వ్యక్తి ఒకరు కావాలి అనే ఆకాంక్ష వాళ్ళలో ఉండేది. అలాగే వారికి సచివాలయ వ్యవస్థలో అందరికీ, అంటే సచివాలయ అసిస్టెంట్లోని భాగంగా అగ్రికల్చర్ అసిస్టెంటు, ఎలక్ట్రికల్ JLM అనే వాళ్ళు, MPHA female nurse, ఇట్లాంటి వాళ్ళందరికీ దాదాపు అన్ని విభాగాల్లో ప్రమోషన్లు రావడం, వీళ్ళకు ప్రమోషన్ ఛానల్ ఎలా ఉండాలనేది కూడా తెలియకపోవడం అనేది ఇప్పటి వరకు ప్రశ్నార్థకంగానే మారింది. దీనివల్ల కనీసం ఆ విలేజ్ సర్వేర్లకు పే స్కేల్ ఫిక్సేషన్ ఎలా అనేది కూడా తెలియడం లేదు. అవన్నీ పరిష్కారం చేయాలంటే ఒక పటిష్టంగా పోరాడే వ్యక్తులు కావాలి అనే సిద్ధాంతంతో వాళ్ళు రాష్ట్ర స్థాయి దృష్టికి తీసుకుపోయి అదే ప్రభుత్వంతో చర్చలు జరిపి పే స్కేల్ ఫిక్సేషన్, ప్రమోషన్ ఇలాంటి సమస్యల్ని పరిష్కార దిశగా పనిచేయాలని అనుకుంటున్నారు. అలాగే సర్వీస్ మ్యాటర్స్కి వచ్చేసరికి అవి నామినల్గా జరిగిపోతూ ఉండాలి. పీరియాడికల్ ఇంక్రిమెంట్స్ వచ్చేటివన్నీ జనరల్గా అప్లై చేస్తానే జరిగిపోవాలి. అలాంటి చిన్న చిన్న సమస్యలు కూడా మినిస్ట్రియల్ స్టాఫ్ మరి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కావడం లేదు. వాళ్ళు కార్యాలయాల చుట్టూ ఎన్నిసార్లు ప్రదక్షిణలు చేసినా కూడా న్యాయం జరగలేదని, ఆ ఫైల్ ఎక్కడికి వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఉందని వాళ్ళ భావన. అలాంటి సమస్యలను మనం మూడంచెల పద్ధతిలో ఫస్ట్ మండల స్థాయి, మా జిల్లా స్థాయి లెవెల్లో అపాయింటింగ్ అథారిటీ ఎవరు ఉన్నారో అథారిటీ వాళ్ళంతా అక్కడ కాని పక్షంలో కలెక్టర్ దృష్టికైనా తీసుకువెళ్ళి సర్వీస్ మ్యాటర్స్ పరిష్కారానికి మా వంతు అహర్నిశలు ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే నాపై ఎంతో నమ్మకంతో నన్ను ఇనానమ్స్గా ఎంపిక చేయుటకు బలపరిచిన ప్రతి సర్వే సంఘం సభ్యులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇటీవల నేను వచ్చి 8 నెలలు అయింది. అంతలోపే ఎలక్షన్ రావడం ఒకటి జరిగింది. కడప జిల్లా నుంచి బదిలీ మీద వచ్చాను ఈ మున్సిపల్ కార్పొరేషన్ టౌన్ సర్వేర్గా. అయినా స్వల్పకాలంలోనే మాపై ఇంతగా నమ్మకం పెట్టి మాపై ఇంకా భారం పెంచారని, నాయకత్వం అనేది ఒక ముళ్ళ కిరీటం లాంటిది, అలాంటి దాన్ని దిగ్విజయంగా ఈ సమస్యలను ఛేదించుకుంటూ వన్ బై వన్ పరిష్కార దిశగా ప్రయత్నం చేస్తూ వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను ఇలాగే పోరాట పటిమతో ఈ అసోసియేషన్ సంఘ ప్రెసిడెంట్, ఏపీఎస్ఏ కర్నూలు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నంతకాలం అహర్నిశలు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా మరోసారి విన్నవిస్తున్నాను.
మీ పేరు?
నా పేరు మద్దిలేటి, కర్నూలు జిల్లా సర్వేయర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్. నేను పనిచేస్తున్నది Kurnool municipal corporation town surveyor.